మంథని పట్టణ కేంద్రంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో మంథని పురపాలక సంఘ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లపై ఎన్నికకై సోమవారం ఆర్డీఓ హనుమానాయక్ ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ మేరకు హాజరైన కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్గా పెండ్రు రమాదేవి, వైస్ చైర్పర్సన్గా శ్రీపతి బానయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికైన చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లతో ఆర్డీఓ హనుమానాయక్ పదవి ప్రమాణ స్వీకారం చేయించి వారికి ధృవపత్రాలను అందజేశారు. సందర్భంగా చైర్పర్సన్ రమాదేవి మాట్లాడుతూ తెలంగాణ మంత్రి, మంథని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్బాబు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంథని పట్టణాన్ని అభివృద్ధి దిశగా పనిచేస్తామని అన్నారు. వైస్ చైర్పర్సన్ శ్రీపతి బానయ్య మాట్లాడుతూ రాక్షస పాలన అంతమైందని, కష్టానికి ఫలితం కాంగ్రెస్ పార్టీ వల్ల దక్కిందని రాష్ట్ర మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబుకు, దుద్దిల్ల శ్రీనుబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
గారి ఆశీస్సులతో మరి మున్సిపల్ చైర్మన్గా ఎన్నిక కాబడిన నేను వాళ్ళ ఈ కుటుంబం అంటే వాళ్ళ కుటుంబంతో మాకు చిన్నప్పటి నుండి అనుబంధం ఉండేది. మాపై నమ్మకంతో మాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి వారికి మనకి శ్రీపదరావు గారి అప్పటి నుండి మేము పనిచేసినాము. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి శ్రీనుబాబు గారికి, మన మంథని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముందుకు మంథనిని అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలన్నదే మా అందరి ధ్యేయం. మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్తో ప్రతి వార్డులో తిరుగుతూ అభివృద్ధి బాటలో నడుపుదామని తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీలో మేము చాలా రోజుల నుంచి ఎంతో ఎదురు చూస్తున్న ఈ రాక్షస పాలన నుంచి రాముని పాలనకు వచ్చినందుకు మంథని ప్రజలకు చాలా ఎంతో మేము కృషి చేస్తామని చెప్పి కోరుకుంటూ, ఈ రోజున మంథని మున్సిపాలిటీలో ఇవాళ తొమ్మిది మంది కౌన్సిలర్లము అందరూ ఏకగ్రీవంగా ఇవాళ మున్సిపల్ చైర్మన్ రమగారు ఇవాళ నన్ను ఎన్నుకందుకు మా మున్సిపాలిటీ కౌన్సిలర్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా కష్టాన్ని చాలా ఎన్నో రోజులు చూస్తున్న మా యొక్క నాయకుడు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఆయనకి ఇవాళ మా కష్టాన్ని ఫలించి ఇవాళ మాకు ఈ ఈ పదవులు ఆయన ఇచ్చినందుకు ప్రత్యేకంగా శ్రీధర్బాబుకు, శ్రీనుబాబుకు ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున శ్రీధర్బాబు ఆశీస్సులతోటి మేము ఈ మంతినిలో చాలా ఎంతో ఆయనతోటి అభివృద్ధి చేసినందుకు ఈ మన సంవత్సరం ఉండవచ్చు కానీ ఆయన ఇంకా ఐదు సంవత్సరం ఉంటాడు. ఆయనతో మేము మేము ఎంతో కష్టపడి ఆయనతో ఆయన ఆయన సహకారంతో మేము ఆయన సహకారంతో మేము ఇవాళ మంత్రిని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ యొక్క మంత్రిని ప్రజలకు, ఈ మన వచ్చిన మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, ఎంపీలకు, జెడ్పీసీలకు అందరికీ, మా యొక్క ప్రతి ఒక్కరికి, మన ప్రెస్ మీడియా సోదరులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఈ ప్రత్యేక సమావేశానికి కౌన్సిల్ సభ్యులు గుండా విజయలక్ష్మి, లింగయ్య, నాగేంద్ర, పద్మ, హనుమంతరావు, వడ్లకొండ రవి, వేముల లక్ష్మి హాజరయ్యారు.